ఈరోజు మనం కార్బన్ లేజర్ పీలింగ్స్ గురించి తెలుసుకుందామండి. ఈ ప్రొసీజర్ వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంది, అసలుకి ఎందుకు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి, అండ్ ఇది ఎన్ని సెషన్స్ వరకు వాడాల్సి వస్తుంది, అండ్ ఈ ప్రొసీజర్ ఎవరికి అడ్వైజబుల్ కాదు. హలో ఎవ్రీవన్, నేను మీ doctor Karthik Sunki, consultant dermatologist at Soumya Skin Clinic, LB Nagar, Hyderabad. Carbon laser peeling, దీన్ని మనము ఫేమస్గా Hollywood facial అని కూడా అంటూ ఉంటామండి. ఈ ప్రొసీజర్లో మనము ఫేస్ పై ఒక చార్కోల్ మాస్క్ అన్నది అప్లై చేస్తూ ఉంటామండి. ఇది అప్లై చేసినాక దాన్ని మనము లేజర్ ఒక పర్టికులర్ వేవ్ లెంత్తోని టార్గెట్ చేస్తూ ఉంటాం. సో దీనివల్ల మనకి skin rejuvenation అన్నది జరుగుతూ ఉంటుందండి. అంటే స్కిన్ బ్రైట్నెస్ కానివ్వండి, గ్లో కానివ్వండి, దీంతో మంచిగా వస్తుంది. సో ఈ ప్రొసీజర్ వల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంది, అసలుకి ఎందుకు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి pigmentation ఇంప్రూవ్ అవుతూ ఉంటుందండి. ఎవరికైతే ముఖంపై నల్ల మచ్చలు కానివ్వండి, మైల్డ్గా మెలాస్మా కానివ్వండి, ఆర్ అన్ఈవెన్ స్కిన్ టోన్ కానివ్వండి, ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ప్రొసీజర్ అన్నది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. సో ఈ ప్రొసీజర్ చేయించుకున్నప్పుడు ఏదైతే పిగ్మెంటెడ్ రీజియన్ ఉంటుందో ఆ పిగ్మెంట్ సెల్స్ అన్నీ బ్రేక్ అవుతూ ఉంటుందండి ఈ ప్రొసీజర్ వల్ల. సో దాని ద్వారా మెల్లమెల్లగా pigmentation అన్నది తగ్గడం చూస్తూ ఉండొచ్చు. ఇలా pigmentation తగ్గడం వల్ల ఎవరికైతే అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉందో అదంతా కూడా బెటర్ అవుతూ వస్తూ ఉంటుందండి. సో pigmentation స్పాట్స్ ఉన్నా, అన్ఈవెన్ pigmentation ఉన్నా, ఆర్ మైల్డ్ మెలాస్మా ఉన్నా ఈ ప్రొసీజర్ మీకు హెల్ప్ అవుతుందండి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి ఆయిల్ ప్రొడక్షన్ తగ్గడం అండి. సో ఈ ప్రొసీజర్ ద్వారా మనకి ఆయిల్ సెక్రీషన్స్ అనేది తగ్గుతూ వస్తుంది. సో ఎవరికైతే ఫేస్ చాలా ఆయిలీగా ఉంటుందో ఈ ప్రొసీజర్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. మనకి ప్రొసీజర్ చేసిన రెండో రోజు నుంచి ఆయిల్ సెక్రీషన్స్ అన్నది తగ్గడం అన్నది కనబడుతుంది. సో దీంట్లో ఏమవుతుందంటే మనం అప్లై చేసిన చార్కోల్ మాస్క్ ఏదైతే ఉందో అది ఆయిల్ సెక్రేటింగ్ గ్లాండ్స్లో కూడా పెనిట్రేట్ అవుతుంది. సో దాన్ని మనం లేజర్తో టార్గెట్ చేసినప్పుడు ఆయిల్ సెక్రీషన్స్ అనేది తగ్గుతూ వస్తుంది. సో దీని ద్వారా ఫేస్ పైన ఉన్న ఆయిల్ సెక్రీషన్స్ తగ్గడం కాకుండా మనకి పోర్ సైజ్ కూడా తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో ఎవరికైతే open pores కూడా ఎక్కువగా ఉంటాయో వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ పోర్ సైజ్ అన్నది తగ్గడానికి హెల్ప్ చేస్తుందండి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి acne ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ హెల్ప్ అవుతుందండి. ఎప్పుడైతే మనకి స్కిన్ పైన ఉన్న పోర్స్ బ్లాక్ అవుతుంటాయో దానివల్ల acne అనేది వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఈ ప్రొసీజర్ ద్వారా మనకి సూపర్ఫిషియల్ ఎక్స్ఫోలియేషన్ అంటే పైన ఉన్న డెడ్ లేయర్ ఆఫ్ స్కిన్ని మొత్తము ఇది రిమూవ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. దాని ద్వారా మనకి బ్లాక్ అయిన పోర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయండి. సో acne వచ్చే అవకాశాలన్నీ కూడా తగ్గుతూ వస్తూ ఉంటాయి.
అండ్ ఇవే కాకుండా దీని ద్వారా మనకి పైన ఉన్న డెడ్ లేయర్ ఆఫ్ స్కిన్ పోతూ ఉంటుంది అన్నాను కదా, సో దానివల్ల మనకి స్కిన్ బ్రైట్నెస్ అండ్ గ్లో అన్నది పెరుగుతుందండి. సో నార్మల్గా రొటీన్గా కూడా ఈ ప్రొసీజర్ గ్లో కోసం, బ్రైట్నెస్ కోసం చేయించుకోవచ్చు. అండ్ ఇదే కాకుండా మనకి కొంతవరకు కొల్లాజెన్ ప్రొడక్షన్ అనేది కూడా స్టిమ్యులేట్ అవుతూ ఉంటుంది. సో దాని ద్వారా మనకి ఏదైతే ఫైన్ లైన్స్ ఉంటుందో దాంట్లో మార్పులు, ఇంప్రూవ్మెంట్ అన్నది చూడ్డానికి ఉంటుందండి. సో ఈ ప్రొసీజర్ ఎవరికి యూజ్ అవుతుందండి? ఎవరికైతే ఫేస్ పైన ఆయిల్ సెక్రీషన్స్ ఎక్కువగా ఉండడం, యూజువలీ వాళ్ళకి తరచుగా ఫేస్ జిడ్డుగా అవుతుంది, వాళ్ళలో ఈ ప్రొసీజర్ చాలా హెల్ప్ అవుతుందండి. సెకండ్ థింగ్, acne ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతూ ఉంటుంది. Third one, pigmentation or uneven skin tone ఉన్న వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ అనేది చాలా హెల్ప్ అవుతుందండి. అండ్ ఇదే కాకుండా ఎవరికైతే skin brightening కోసం కానివ్వండి, ఎక్స్ఫోలియేషన్ కోసం చూస్తుంటారో వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ హెల్ప్ అవుతుందండి. ఈ ప్రొసీజర్ అనేది చాలా సింపుల్ అండ్ క్విక్ ప్రొసీజర్ అండి. యూజువలీ మనకి 30 to 40 minutes time పడుతుందండి. అండ్ మీరు చేయించుకున్నాక మీకు ఫేస్ పై ఎటువంటి రెడ్నెస్ కానివ్వండి, ఏం మార్క్స్ ఉండవు. సో మనకి వెంటనే ఈవెంట్స్ కానీ ఒకేషన్స్ కానీ ఏమన్నా ఉన్నా హ్యాపీగా అటెండ్ అవ్వచ్చండి. అండ్ ఇది ఎన్ని సెషన్స్ వరకు వాడాల్సి వస్తూ ఉంటుంది? యూజువలీ ఈ ప్రొసీజర్ అనేది 3 to 4 sessions suggest చేస్తూ ఉంటామండి, depending on the type of the condition. In case మనకి పిగ్మెంటేషన్ లాంటి, మొండి పిగ్మెంటేషన్ లాంటి కండిషన్స్ ఉంటే వాళ్ళలో మనము నెంబర్ ఆఫ్ సెషన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. అండ్ ఈచ్ సెషన్ మధ్యలో గ్యాప్ 3 to 4 weeks ఉంటుందండి. అండ్ ఈ ప్రొసీజర్ తర్వాత రెగ్యులర్గా మాయిశ్చరైజర్స్ అండ్ సన్ స్క్రీన్ use చేస్తూ ఉండాలండి, to hydrate and protect our skin. And ఈ ప్రొసీజర్ ఎవరికి అడ్వైజబుల్ కాదు. ఫస్ట్ థింగ్ వచ్చేసి ప్రెగ్నెంట్ ఉమెన్. ప్రెగ్నెన్సీలో చాలా మటుకు ప్రొసీజర్స్ కాంట్రా ఇండికేటెడ్ అండి. సో ఈ ప్రొసీజర్ కూడా ప్రెగ్నెన్సీలో చేయించుకోకూడదండి. అండ్ లాక్టేషన్, సో ఎవరైతే ఫీడింగ్ ఇస్తున్న మదర్స్ ఉంటారో వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ అడ్వైజబుల్ కాదండి. అండ్ థర్డ్ థింగ్ వచ్చేసి ఎవరికైతే డ్రై స్కిన్ ఉంటుందో వాళ్ళలో కూడా ఈ ప్రొసీజర్ అడ్వైజబుల్ కాదండి. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ డ్రైనెస్ ఉంది కాబట్టి మనకి ఈ ప్రొసీజర్లో ఆయిల్ సెక్రీషన్స్ తగ్గుతూ ఉంటాయి. సో ఇంకా డ్రైనెస్ పెరిగే అవకాశం ఉంటుంది. సో వీళ్ళలో కూడా మనం ఈ ప్రొసీజర్ చేసుకోకపోతే బెటర్ అండి. I hope మీరు ఈ వీడియో ద్వారా carbon laser peeling గురించి తెలుసుకున్నారనుకుంటున్నానండి. మీరు ఇంకేదైనా టాపిక్ గురించి తెలుసుకోవాలనుకుంటే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండి. నేను దానిపైన వీడియో చేయడానికి ట్రై చేస్తాను. Thank you.